మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆయా దేశాల్లో, రాష్ట్రాల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు, పనులు చేసుకుంటున్నటువంటి వారందరూ విషయంలో నేను మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకోవాలి. మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై నడిపించును గాక. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, దేవుణ్ణి ఆరాధిస్తున్నామని చెప్పేసి మనము పరిపూర్ణులుగా లేకపోతే మనము ఎటువంటి విషయాల్లోనైనా మనము సాధించలేము. ఏది దేవుడిని అడిగి మనం పొందుకోలేము. ఏదైనా సరే ఏదైనా సరే ముందు మనము దేవునికి పరిపూర్ణంగా కనబడాలి, ఆయనకి ఇష్టలుగా ఉండాలి. అప్పుడు నువ్వు మొర్రపెట్టిన వెంటనే నీకు ఉత్తరం వస్తుంది, సమాధానం వస్తుంది. పరిపూర్ణులు కాకుండా, మనలో పరిశుద్ధత లేకుండా, మనలో ఏ విధమైనటువంటి క్రియ లేకుండా, దేవునికి సమాధానముగా ఉండకుండా, దేవునికి ఇష్టలు అయిన మనుషులుగా లేకుండా, మనము మనకి అది కావాలి, ఏదో కావాలని మనం అడుగుతుంటే అది అనుగ్రహిస్తాడా? మీ అవసరతలు మీరు అడుగుతున్నారు కానీ మీరు పొందుకోలేకపోతున్నారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు సెలవిచ్చే మాట ఏంటంటే, పరిపూర్ణులుగా ముందు దేవునికి కనబడాలి, మనుషులకి కాదు. తెల్లని వస్త్రాలు వేసుకుని సున్నం కొట్టిన సమాధుల వలె కాదు, కానీ హృదయ శుద్ధిగా ఉండాలి. హృదయంలో శుద్ధి చేసుకుని హృదయంలో పరిపూర్ణులుగా ఉండి దేవునికి కనబడ. రహస్యమందున్న దేవుడు నిన్ను చూసి నీకు ప్రతిఫలమేయాలి. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని ఆరాధించుతూ ఉండొచ్చు, కానీ ఏనాడు మీ సమస్యకు పరిష్కారం జరగలేదు, ఏనాడు కూడా మీకు సమాధానం రాలేదు. కారణం ఏంటంటే ఎక్కడో మీరు పొరపాటు చేస్తున్నారు. అంటే పొరపాట్లు అంటే రకరకాలైన ఆలోచనలు, తలంపులతో మీరు ఉండొచ్చు, కానీ మీరు దేవునికి నేనేం పొరపాటు చేస్తున్నాననే ఆలోచన కూడా మీకు రావచ్చు. కానీ పొరపాటు అనేది మనకు తెలియకుండానే మనలోనే ఉంటుంది. అది దాగి దాన్ని తీసివేయడానికి ప్రయత్నం చేయాలి. చూడండి, మీరు ఎన్నో కష్టాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, అప్పులు, సమస్యలతో బాధలు, ఇబ్బందులు, చెప్పలేని స్థితిలో ఉండి ఎవరితో ఏమి చెప్పినా ఎవరు తీరుస్తారు, దేవుడు కూడా నాకు ఏమి చేయలేకపోతున్నాడు, చేయట్లేదు, ఇంకెవరు దిక్కు నాకు, మరణమే కదా అని మీరు అనుకుంటూ ఆలోచన చేస్తూ ఉన్నారేమో. ఒకవేళ మీ ఆలోచనలు పక్క పెట్టండి. ముందు దేవుని వైపు తిరగండి, దేవుని వైపు తిరగండి. పరిపూర్ణులు కావాలా? బ్రతుకుతే క్రీస్తు కొరకు, మరణిస్తే క్రీస్తు కొరకు. ఇది ఒక్కసారి ఆయన వైపు తిరిగి చూసి నిజంగా వేడుకుంటే, నిజంగా వేడుకుంటే ఆయన నీకు చేస్తాడు. మీ సహోదరులకు మాత్రము వందనములు చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగనే చేయుచున్నారు కదా. మీరు ప్రేమించే వారిని ప్రేమించడం వల్ల ఏమి లాభము? అదే ఇలాంటి తప్పులు ఎలాంటివి కొన్ని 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 ఆ అధ్యాయంలో మనం ఇక్కడ నుంచి చూస్తే మనం ఇరవై మూడు నుంచి చూడండి, ఇంకా స్పష్టంగా మీకు అర్థమవుతుంది. వాగ్దానం ధ్యానం చేయండి, ప్రార్థన చేసుకోండి. దేవుని మహా మహాకృప మహాశక్తిని మీరు పొందుకుంటారు. ఆ శోధనలన్నీ కొట్టివేయబడతాయి. ప్రార్థన చేయబడ ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తోత్రాలు. మీరు పరిపూర్ణులు కండి, అప్పుడు మీరు ఏది అడగాలో అది అడిగితే మీకు అనుగ్రహిస్తానని మీరు సెలవిచ్చారు. అది మీ ఇష్టానుసారంగా ఉండడానికి సహాయం చేయండి. ప్రతి కాడి విరగొట్టండి. గృహాల శోధనలో బాధలు తట్టుకోలేని స్థితిలో పడి ఉన్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. మీరు ఆశీర్వదించండి, దీవించండి. నీ కృప, నీ ఆదరణ, సన్నిధి కుమ్మరించి సహాయం చేయమని వారి మీద మీ హస్తముంచి ప్రార్థిస్తున్నాను, ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి నైనా. ఈరోజు నాయన ఎంతోమంది పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్నారో వారి మీద నీ సంవత్సర దయా కిరీటము నుంచి ప్రభా అయ్యా సంవత్సరాది మొదలు కొన్ని సంవత్సరం వరకు కాపాడి రక్షించి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి నైనా. యెరూషలేము యెరూషలేము పట్టణం సంక్షేమం కొరకు ప్రార్థిస్తున్న నీ కృప, నీ ఆదరణ, సన్నిధి కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. రాజులు, లీడర్లు, అధికారులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తుండగా నీ ఆదరణ మరి ప్రతి ఒక్కరి మీద దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని దర్శించి మీ సహాయం చేయమని, మహిమతో నింపమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ ఆదరణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయా ప్రతి అప్పులుగాడు కొట్టివేయబడాలి. ప్రతి శోధన, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు, వ్యాపారాలు లేని వారికి వ్యాపారాలు, పనులు దయచేసి అయ్యా నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి దయచేయండి ప్రభా. మరి మాకైతే ఏమీ తెలియని స్థితిలో ఉన్నాం, ఎలా ప్రార్థించాలి, ఎలా పొందుకోవాలో కూడా తెలియని స్థితిలో ఉన్నాం ప్రభా. ఒక్కసారి కనికరించి మీరు దీవెనకరంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకా ప్రభానైనా నీ కృప ఆదరణ నీ సేవకులు సేవకులు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారి మీద మీ హస్తముంచి మీ కృప మీ ఆదరణ నుంచి అగ్ని కంచి వేయండి. ఎంతోమంది బాధిస్తున్నారు, కొడుతున్నారు, అనేకమైన ఇబ్బందులు పెడుతున్నారు తండ్రి. వాటిని అన్నిటిని తప్పించి మీ సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి బిడ్డను వెలిగించి వెలుగులోకి నడిపించమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభైన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ షేర్ చేయడం వల్ల, ఈ వాగ్దానం వెళ్ళటం వల్ల మీరు సువార్త ప్రకటించిన వారుగా ఉంటున్నారు కనుక ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా మీరు మరి తక్కువ అంచనా కాదు, కానీ దేవుని యొక్క మహాకృప మనం పొందుకునేలాగా ప్రార్థన చేయండి.